శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము ఇరువదియవ సర్గము. దశరథుడు విశ్వామిత్రునివెంట శ్రీరాముని పంపుటకు తన అశక్తతను ప్రకటించుట. తచ్చ్రుత్వా రాజశార్దూలో విశ్వామిత్రస్య భాషితం ముహూర్తమివ నిస్సంజ్ఞః సంజ్ఞవానిదమబ్రవీత్. దశరథ మహారాజు ఆ విశ్వామిత్రుని మాటలను విని క్షణకాలము పాటు నిశ్చేష్టుడయ్యెను. పిమ్మట అతడు స్పృహను పొంది మునితో ఇట్లనెను.
ఊన షోడశ వర్షో మే రామో రాజీవలోచనః న యుద్ధయోగ్యతామస్య పశ్యామి సహ రాక్షసైః. ఇయమక్షౌహిణీ పూర్ణా యస్యాహం పతిరీశ్వరః అనయా సంవృతో గత్వా యో యోద్ధాహం తైర్నిశాచరైః. ఇమే శూరాశ్చ విక్రాంతా భృత్యా మే అస్త్ర విశారదాః యోగ్యా రక్షో గణైర్యోద్ధుం న రామం నేతుమర్హసి. రాజీవలోచనుడైన నా రాముడు పదునారేండ్ల వయస్సు కూడా నిండనివాడు కనుక ఇట్టి చిరుతప్రాయమున ఆ క్రూర రాక్షసులతో ఇతడు యుద్ధము చేయగలడని నేను అనుకొనను. ఇదిగో ఈ అక్షౌహిణీ సేనకు నేను అధిపతిని. ఈ సైన్యముతో వచ్చి నేను ఆ నిశాచరులతో పోరాడుదును. ఈ నా భటులు శూరులు, మొక్కపోని పరాక్రమశాలురు, వివిధాస్త్రములను ప్రయోగించుటలో నేర్పరులు, రాక్షసులతో యుద్ధము చేయగల సమర్థులు. దయచేసి శ్రీరాముని మాత్రం కోరవలదు. అహమేవ ధనుష్పాణిః గోప్తా సమరమూర్ధని యావత్ ప్రాణాన్ ధరిష్యామి. అహమేవ ధనుష్పాణిః గోప్తా సమరమూర్ధని యావత్ ప్రాణాన్ ధరిష్యామి తావద్యోత్స్యే నిశాచరైః. నిర్విఘ్నా వ్రతచర్యా సా భవిష్యతి సురక్షితా అహం తత్ర గమిష్యామి న రామం నేతుమర్హసి. నేను ధనుర్బాణములను చేతబట్టి నీ యాగ సంరక్షణము చేయగలను. యుద్ధరంగమున సేనలకు నాయకత్వము వహించి నా బొందిలో ప్రాణములున్నంత వరకును ఆ రాక్షసులతో పోరు సల్పెదను. నేను అచటికి వచ్చెదను. నీ యజ్ఞవ్రత దీక్ష సురక్షితముగా నిర్విఘ్నముగా పూర్తియగునట్లు చేయుదును చేయుదును. కనుక రాముని పంపవలసినదిగా అడుగవలదు. బాలో హ్యకృత విద్యశ్చ నచ వేత్తి బలాబలం న చాస్త్ర బల సంయుక్తో నచ యుద్ధ విశారదః నచ నచ చాసౌ రక్షసాం యోగ్యః కూటయుద్ధా హి తే ధ్రువం. విప్రయుక్తో హి రామేణ ముహూర్తమపి నోత్సహే జీవితుం మునిశార్దూల న రామం నేతుమర్హసి. రాముడు పసివాడు, ఇంకను ధనుర్విద్యను పూర్తిగా నేర్వలేదు. శత్రువుల బలాబలములను గుర్తింపజాలడు. అస్త్రములను ప్రయోగించుట అంతగా ఎరుగడు. యుద్ధములలో ఆరితేరినవాడు కాడు. ఆ రాక్షసులందరూ కపట యుద్ధమున నిగ్గుదేలినవారు కనుక వారితో యుద్ధము చేయుటకు ఇతడు చాలడు. ఓ మునీశ్వర, శ్రీరాముని సంగతి అట్లుండనిండు. రాముని నెడ బాసి ఒక్క క్షణకాలమునైనను నేను బ్రతుకజాలను. కనుక ఆ పసివానిని కోరవద్దు.
యది వా రాఘవం బ్రహ్మన్ నేతుమిచ్చసి సువ్రత చతురంగ సమాయుక్తం మయా చ సహితం నయ షష్టిర్వర్ష సహస్రాని మమ జాతస్య కౌశిక దుఃఖేనోత్పాదితశ్చాయం న రామం నేతుమర్హసి. యజ్ఞవ్రతమును చేపట్టి ఓ బ్రహ్మర్షి చేపట్టిన ఓ బ్రహ్మర్షి, తప్పనిసరిగా రాముని వెంటగొనిపోదలిచినచో నేనును చతురంగ బలములతో వచ్చెదను. అనుమతి అనుమతింపుడు. నాకు అరువది వేల సంవత్సరముల వయస్సు నిండిన పిమ్మట ఉపవాస దీక్షాది క్లేశములను కోర్చి అశ్వమేధ పుత్రకామేష్టి యజ్ఞములను ఆచరించిన ఫలితముగా మా నోముల పంటగా ఈ రాముడు మాకు కలిగెను. కనుక ఈ పసిబాలుని మీరు కోరవలదు. చతుర్నామాత్మజానాం హి ప్రీతి పరమికా మమ జ్యేష్ఠం ధర్మప్రధానం చర చనరామం నేతుమర్హసి. నా నలుగురు కుమారులలో రాముడనిన నాకు అత్యంతమైన ప్రేమ, పైగా అతడు జ్యేష్ఠుడు కనుక ధర్మాత్ముడైన రాముని తీసుకొని వెళ్ళవలదు. కిం కిం వీర్యా రాక్షసాస్తే చ కస్య పుత్రాశ్చ కే చ తే కథం ప్రమాణాః కే చైతాన్ రక్షంతి మునిపుంగవ కథం చ ప్రతికర్తవ్యం తేషాం రామేణ రక్షసాం మామకైర్వా బలైః బ్రహ్మన్ మయా వా కూటయోధినాం సర్వం మే సంస భగవన్ కథం తేషాం మయారణే స్థాతవ్యం దుష్టభావానాం వీర్యోత్సిక్తా హి రాక్షసాః. ఓ మునీశ్వర, ఆ రాక్షసులెవరు? వారి పరాక్రమము ఎట్టిది? వారు ఎవరి కుమారులు? వారి ఆకారములెట్టివి? వారికి ఎవరి అండగలదు? ఓ బ్రహ్మర్షి, కపట యుద్ధములో దిట్టలైన రాక్షసులను నేను గాని నా సేనలు గాని రాముడు గాని ఎట్లు ఎదుర్కొనవలెను? ఓ మహాత్మా, ఆ రాక్షసులు పరాక్రమముచే విర్రవీగుచున్నవారు గదా. ఆ దుష్టాత్ములను నేను ఎట్లు నిలుపవలెను? అంతయును నాకు విశదపరుచుము. తస్య తద్వచనం శ్రుత్వా విశ్వామిత్రో అభ్యభాషత. దశరథుని వచనములను విని విశ్వామిత్రుడు ఇట్లు పలికెను. పౌలస్త్య వంశప్రభవో రావణో నామ రాక్షసః స బ్రహ్మణా దత్తవరః త్రైలోక్యం బాధతే భృశం. మహాబలో మహావీర్యో రాక్షసైః బహు బహుభిర్వృతః శ్రూయతే హి మహావీర్యో రావణో రాక్షసాధిపః సాక్షాద్ వైశ్రవణభ్రాత పుత్రో విస్ విశ్రవసో మునిః మునేః యదా స్వయం న యజ్ఞస్య విఘ్నకర్తా మహాబలః తేన సంచోదితౌ ద్వౌ ద్వౌ తు రాక్షసౌ సుమహాబలౌ మారీచశ్చ సుబాహుశ్చ యజ్ఞవిఘ్నం కరిష్యతః.
రావణుడు అను రాక్షసుడు పౌలస్త్య వంశమున జన్మించెను. అతడు మిక్కిలి బలవంతుడు, గొప్ప పరాక్రమశాలి. అతనికి పెక్కు రాక్షస బలములు గలవు. పైగా అతడు బ్రహ్మ నుండి అసాధారణ వరములను పొందెను. అతడు ఆ వరగర్వముచే ముల్లోకములను బాధించుచున్నాడు. రాక్షసరాజైన ఆ రావణుడు విశ్రవసుడు అను ముని యొక్క పుత్రుడు, కుబేరుని సోదరుడు, మహావీరుడు అని ప్రతీతి. యజ్ఞమునకు విఘ్నమును కలిగించుట చిన్న పనిగా భావించి అందు అతడు స్వయముగా పాల్గొనుట లేదు. కానీ అతనిచే ప్రేరితులైన మారీచుడు, సుబాహువు అను మహాబలశాలురైన రాక్షసులు యజ్ఞమునకు విఘ్నములు కలిగించుచున్నారు. ఇత్యుక్తో మునినా తేన రాజోవాచ మునిం తదా నహి శక్తోస్మి సంగ్రామే స్థాతుం తస్య దురాత్మనః సత్వం ప్రసాదం ధర్మజ్ఞ కురుష్వ మమ పుత్రకే మమ చైవాల్ప భాగ్యస్య దైవతం హి భవాన్ గురుః. విశ్వామిత్ర మహర్షి ఇట్లు నుడువగా దశరథుడు ఆ మునితో ఇట్లనెను, రణరంగమున ఆ దుర్మార్గుని ప్రతిఘటించి నిలుచుట నా వలన కాని పని. ఓ మునీశ్వర, మీ ఆజ్ఞను పాలింపలేని దురదృష్టవంతుడను నేను. నాకు గురువు దైవము మీరే కనుక పసివాడైన నా పుత్రుని మీరే అనుగ్రహింపవలెను. దేవ దానవ గంధర్వ యక్షాః పతక పన్నగాః న శక్తా రావణం సోఢుం కిం పునర్మానవాయుధి సహి వీర్యవతాం వీర్యం ఆదత్తే యుధి రాక్షసః తేన చాహం న శక్తోస్మి సంయోద్ధుం తస్య వా బలైః సబలో వా మునిశ్రేష్ఠ సహితో వా మమాత్మజైః. దేవతలు, దానవులు, గంధర్వులు, యక్షులు, గరుత్మంతుడు, నాగులు మొదలగు వారెవ్వరునూ సంగ్రామరంగమున రావణుని ఎదుర్కొనలేరు. ఇంకా మానవుల విషయము చెప్పనేలా. ఆ రావణుడు రణభూమి యందు ప్రతి వీరుల యొక్క బలపరాక్రమములను హరించివేయును. కావున ఓ మునిపుంగవా, నేను నా సైన్యములతో కూడిగాని పుత్రసహితుడనై గాని అతనిని అతని బలములను ఎదుర్కొనుటకు అశక్తుడను. కథమప్యమర కథమప్యమరప్రఖ్యం సంగ్రామాణం అకోవిదం బాలం మే తనయం బ్రహ్మన్ నైవ దాస్యామి పుత్రకం. ఓ బ్రహ్మర్షి, నా కుమారుడు దైవ సమానుడు, పూర్తిగా అమాయకుడు, యుద్ధ విద్యలయందు ఆరితేరినవాడు కాడు, పైగా బాలుడు. కావున అతనిని నేను పంపజాలను. అద కాలోపమౌ యుద్ధే సుతౌ సుందోపసుందయోః యజ్ఞ విఘ్నకరౌ తౌ తే నైవ దాస్యామి పుత్రకం. మారీచశ్చ సుబాహుశ్చ వీర్యవంతౌ సుశిక్షితౌ తయోరన్యతరేణాహం యోద్ధాస్యాం ససు ససు ససుహృద్గణః. యజ్ఞమునకు విఘ్నములను కలిగించుచున్న ఆ మారీచ సుబాహువులు సుందోపసుందుల కుమారులు. యుద్ధమున వారు యమునితో సమానులు. కనుక నా ముద్దుల బిడ్డను మీ వెంట పంపజాలను. మారీచ సుబాహువులు మిక్కిలి పరాక్రమశాలురు, కదన రంగమున కాకలు తీరిన వారు. వారిలో ఒక్కనితో సైతము నా మిత్రులతో కూడి అయినను నేను యుద్ధము చేయజాలను. ఇది నరపతి జల్పనాత్ ద్విజేంద్రం కుశికసుతం సుమహాన్ వివేశమన్యుః సుహృత ఇవ సమద్భిరాజ్యసిక్తః సమభవద్దు సమభవదుజ్వలితో మహర్షివహ్నిః. బ్రాహ్మణోత్తముడును కుశ కుశికుని వంశము వాడును మహాపురుషుడునైన విశ్వామిత్రుడు అసంగతములైన దశరథుని మాటలకు ఆగ్రహోదగ్రుడాయెను. సమిధలతో ఆజ్యాహుతులతో ప్రజ్వరిల్లిన అగ్నివలె ఆ మహర్షి మండిపడెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే వింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీ రామాయణమునందలి బాలకాండమునందు ఇరవదవ సర్గ సమాప్తము.